బాల్య వివాహ ముక్త్ భారత్ వంద రోజుల ప్రణాళికలో భాగంగా ఈరోజు తొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఆరు గోనెగండ్ల మండలం తిప్పనూరు గ్రామ సచివాలయంలో బాల్య వివాహాల నిర్మూలన కోసం నిర్వహించిన కార్యక్రమంలో గోనెగండ్ల మండలం తహసీల్దార్ శ్రీమతి రాజేశ్వరి గారు మరియు ఐసిడిఎస్ సూపర్వైజర్ రాధా, జిల్లా బాలల పరిరక్షణ విభాగం సామాజిక కార్యకర్త నరసింహులు, కోనేరు స్వచ్ఛంద సంస్థ మునుస్వామి మరియు అంగన్వాడీ కార్యకర్తలు, గ్రామ ప్రజలు అందరూ కలిసి బాల్య వివాహ రహిత భారతదేశము మరియు ఆంధ్రప్రదేశ్ కోసము ప్రతిజ్ఞ చేయడం జరిగినది.
బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ. బాల్య వివాహాలు ఒక సాంఘిక దురాచారం మరియు నేరం. బాల్య వివాహాలు బాలికల విద్య, రక్షణ, ఆరోగ్యం, అభివృద్ధికి ఆటంకమే కాకుండా వారి కలలను సాకారం చేసుకునే అవకాశాలను దూరం చేస్తుంది. అందువల్ల నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేస్తాను. నా కుటుంబం, నా పరిసరాలు, నా గ్రామం, సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను. బాల్య వివాహాలు జరిగిన, చేసిన ఏ ప్రయత్నానైనా పంచాయతీ, ప్రభుత్వ అధికారులకు తెలియజేస్తాను. బాలల విద్య భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను. బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్ సహకారానికి మద్దతు ఇస్తాను. జై హింద్, జై భారత్, జై ఆంధ్రప్రదేశ్.